హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ అయితే మిస్ కాకుండా చూసేయండి. పిల్లలతో కలిసి మేము బయటకు పోయి చేసిన ఫన్ అనమాట. సో ఫస్ట్ టైం నలుగురు పిల్లల్ని తీసుకొని పోయినా. సో ఎట్లా గడిచింది మా రోజు అని చెప్పేసి చూడాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకండి. అండ్ పొద్దు పొద్దున మా ఆట అయితే స్టార్ట్ అయింది. వైకుంఠపాళి కైలాసం అంటారు కదా, సో మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show.
కింద కింద.
ఇది 1 2 3 4 5. Next Reyansh,
Not die. 1 1.
where is your one green?
నేను.
Reyansh, అయ్యో గ్రీనేనా ఇది? బ్లూ.
బ్లూ మమ్మీ నాది.
12.
ఆహా, అయాన్ ఇక్కడ ఉన్నాడా? ఇక్కడ కదా.
అయ్యాది కాదు కింద. నువ్వు వాళ్ళది అయిపోయింది. వైశాఖకి నువ్వు.
5.
వైశాఖ 5.
1 2 3 4 5. అయాన్ జరిగాను ఇట్లా కూర్చో.
ఎస్
2. నువ్వే.
అయ్యానే
5 5.
కౌంట్ చేయి పైన. 31 31 పెట్టు.
1 31.
31 ఏడుంది? 1 2 3 ఏ 1 2 3 4 5 30. Hello everyone, welcome to sweet and short vlog అన్నమాట.
Hello.
నలుగురు పిల్లలు, ఒక్క మమ్మీ, అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం?
Shilparamam.
శిల్పారామం ప్లే ఏరియా ఉంటుంది కదా, అక్కడ ఆడుకోవడానికి వెళ్తున్నాం. ఓకేనా? Very Isha, Isha కామియా.
ఈషా అక్కడ బెడ్రూమ్ లో సిక్కు లాగా.
సో చూద్దాం వీళ్ళు నాకు చుక్కలు చూపిస్తారా, హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఛాన్స్ ఇస్తారా అనేది నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నలుగురిని అయితే హ్యాండిల్ చేస్తున్నా ఒకటేసారి. ఇప్పటి వరకు అయితే 1 డే అయింది. నా కోడలు వచ్చి 2 డేస్ అయింది, కానీ ఓకే అంత హ్యాపీగా ఉంది.
2 days 3 days.
మావాడు 3 days అయిందా? ఇక మావాడు ఈరోజు వచ్చేసిరా, ఇట్లుంటుంది అనమాట. ఈరోజు వచ్చిండు. సో సిచ్యువేషన్స్ ఎట్లా మారబోతున్నాయి ఏంటి తెలియదు, కానీ ప్రస్తుతానికైతే అందరం కలిసి బయటికి వెళ్తున్నాం. సో ఫుల్ ధైర్యం చేసుకొని నలుగురిని తీసుకొని పోతున్నా. సో అక్కడ మా పిల్లలు ఎట్లా ఆడుకుంటారు ఏంటిదని చెప్పేసి షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అయితే యూస్ చేయండి. Let's start the show. So నేనేమో హ్యాపీగా జాగింగ్ చేద్దామని షూస్ వేసుకొని ఫుల్ ప్రిపేర్డ్గా పోతున్నా. వాళ్ళు ప్లే ఏరియా అయితే బాగుంటుంది, అక్కడ వాళ్ళు ఆడుకుంటారు, మనం కొంచెం వాకింగ్ చేయొచ్చు అనుకుంటున్నా. సో ఏమవుతుందో తెలియదు. సో let's go. మేమైతే రైడ్ బుక్ తీసుకున్నాం. బాయ్.
లాస్ట్ వ్లాగ్లో అయితే ముగ్గురు పిల్లల్ని తీసుకొని పోయినా, ఈసారి అయితే నలుగురు పిల్లలతో నేను ఒక్కదాన్ని అనమాట. లాస్ట్ టైం అంత ఇబ్బంది ఏం కాలేదు, ముగ్గురితో పోయినా కూడా హ్యాపీగా అసలు ఒక్కదాన్ని అయినా హ్యాండిల్ చేసేసిన. సో ఈరోజు కూడా అదే కాన్ఫిడెన్స్ తోటి, ఎందుకంటే పిల్లలు ఎవరు నా దగ్గర ఉన్నా కూడా చెప్పినట్టు మ్యాక్సిమం వింటారు అనమాట. వినకుండా ఉండే పిల్లలు అనేటోళ్ళు ఉండరు నా దగ్గర. సో అట్లా హ్యాండిల్ చేస్తా. సో ఈరోజు ఏం జరుగుతుంది, ఎట్లా చేస్తాము అని చెప్పేసి మరి చూసేయండి.
సో ఫైనల్గా వచ్చేయండి ఇటు శిల్పారామం దగ్గరికి రీచ్ అయిపోయినాం. మామూలుగా మేమే వస్తున్నామేమో, ఇంత ఎండకు అసలు ఎవరైనా వస్తారో లేదో అని అనుకున్నాం, కానీ ఫుల్ జనాలు అన్నమాట. సో లోపలికి పోయినాక ఇంకెంత రష్ ఉంటుందో, అసలు ఆడుకోవడానికి పిల్లలకి స్పేస్ ఉంటుందో లేదో. రేయాంష్, ఈషా, కామియా, ఈషా. యాక్చువల్గా ఎందుకు ఇంత స్పెషల్గా ఈ వ్లాగ్ చేస్తున్నా అంటే, వీళ్ళిద్దరిని తీసుకొచ్చినా కూడా నేను ఎప్పుడూ ఒక్కదాన్ని రాలేదు.
నేనున్నా కదా.
వెనక్కి పెద్దలు వెనక్కి కదా, మన వీడియో కోసం పోటీ పడుతున్నారు. సో ఇట్లా ఇటు ఇటు వెనకకి వచ్చేయండి, ఇక్కడ కనిపించేలాగా వచ్చేయండి మీరు.
వన్ టైం వచ్చా.
మేము చాలా టైమ్స్ వచ్చినాం. సో ఇట్లా నలుగురిని హ్యాండిల్ చేయడం, ఒక్కదాన్ని రావడం అనేది ఫస్ట్ టైం అనమాట. సో నలుగురు ఎవరు ఎటు సైడ్ పోతారు, నేను వాళ్ళని ఎట్లా గమనిస్తా ఏంటిది అనేది నాకు ఐడియా లేదు. దట్టు మనం వాకింగ్ చేద్దామని డిసైడ్ అయ్యి వచ్చినాం అనమాట. సో ఫుల్ జనాలు అయితే ఉన్నారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఎండాలి కదా, ఎవరు రారేమో, ప్రశాంతంగా ఉంటుంది మేమే అనుకున్నాం. సో మనలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. So let's go inside the Shilparamam, let's go, bye.
అట్లా మొత్తానికైతే శిల్పారామంకి రీచ్ అయిపోయినాం. చెప్పినా కదా మేమే వస్తున్నామేమో శిల్పారామంకి అనుకున్నాం, ఎందుకంటే ఇంత ఎండలకి ఎవరు రారు అనుకొని ఎక్స్పెక్ట్ చేసి మేమైతే వచ్చినాము. అట్లా క్యూ లైన్లో నిలబడితే నిజంగా చుక్కలు కనిపించినాయి, మామూలు క్యూ లైన్ కాదనమాట. సో ఏదో ఒకటి చేసి మొత్తానికి టికెట్ అయితే తీసుకొని పిల్లల్ని తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. సో యాక్చువల్గా బిలో 4 ఇయర్స్ అయితే నో టికెట్ అనమాట. సో అబోవ్ 4 ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే డెఫినెట్గా టికెట్ తీసుకొని ఎంట్రీ అవ్వాలి. అట్లా లోపలికి ఎంటర్ అవ్వగానే పిల్లలైతే ఇంకా ప్లే ఏరియాని చూసి పరిగెత్తుతూ ఉన్నారు. ఇంకా నేనైతే షూట్ చేస్తూ ఉన్నా ఏమేమి ఉన్నాయి అక్కడ అని చెప్పేసి ఫెసిలిటీస్ చూపిద్దామని. ఇక్కడైతే మొత్తం ఫుడ్ కోర్ట్ ఉంటుంది.
పిల్లలకి స్నాక్స్ కానీ పెద్దవాళ్ళు రిలాక్స్ అయినప్పుడు కూల్ డ్రింక్స్ అవి తీసుకోవడానికి ఇక్కడ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. చిన్న చిన్న హట్స్ అయితే ఫామ్ చేసిర్రు. మంచిగా దాని కింద కూర్చొని కొద్దిసేపు పిల్లలు ఆడుకునే వరకు కూడా రెస్ట్ అట్లా తీసుకోవచ్చు అనమాట. మా పిల్లలు అయితే ఇంకా ఆటల్లో మునిగిపోయారు. లోపలికి వచ్చే వరకు కూడా మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనాలు ఉంటారని. యాక్చువల్గా ఇంకా ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారు కానీ ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే అయితే షాక్ అయిపోతారు. మేమైతే అట్లానే షాక్ అయినాం అనమాట. ఏంద్రా బాబు ఇంత జనాలు మేమే వస్తున్నాము అని చెప్పేసి అనుకుంటే ఇంతమంది వచ్చిర్రు అని చెప్పేసి. సో అంతే కదా, ఎవరి పిల్లల గురించి వాళ్ళు ఆలోచిస్తారు, అందరూ అట్లనే అనుకుని వస్తారేమో అనిపించింది. మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నప్పుడు అయితే దగ్గరుండి చూస్తూ ఉండే వాళ్ళని ఎట్లా ఆడుతురు ఏంటిది కానీ పెద్దగా అయిపోయారు కాబట్టి ఇంకా అట్లా చూడాల్సిన అవసరం లేదనమాట.
ఆ పైన దాంట్లో నుంచి రాపో.
అది లేకపోయేసరికి నీకు
పాప మామూలుగా ఏదో భయపడ్డట్టు బిల్డప్ ఇస్తుంది. ఆ పైన రౌండ్ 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 అందుకే రాపో.
ఫుల్ సెక్యూర్గా ఉండవు అది ఇది అన్నారు.
ఆహా, క్లోజ్ ఉందా? అగో అగో అగో. చిన్నప్పుడు లాస్ట్ టైం అట్లా తీసుకొచ్చినప్పుడు కూడా కొంచెం చిన్నగానే ఉండే, అసలు ఎక్కువన్నా ఎక్కలేదు. ఇది ఒక్కటే బలవంతంగా ఎక్కిస్తే ఆడుకుంది. సో ఫైనల్గా ఆడుకుంటుంది. ఏమైంది వైషు? ఇంకా లోపల అవి ఉంటాయి, ఇవి అయిపోయినాక అటు వెళ్దాం. అయ్యానేడి సింపుల్గా ఉంటుంది యాక్చువల్గా, అంత పెద్దగా ఏమి ఉండదు. కాకపోతే ఇంతమంది జనాలు ఉంటారు అనమాట. దీనికి ఇంకా ticket adults 40 rupees, adults 40 rupees, children 60 rupees. Just entry fee అంతే. నార్మల్గా శిల్పారామంలో ఎలా ఉంటుంది ఇక్కడ కూడా అంతే. వాటర్ ఫాల్స్ దగ్గర అయితే మామూలు ఫోటోషూట్ చేసుకోవట్లేదు. సో ఇట్లా గార్డెన్లో హ్యాపీగా ఆడుకుంటారు. ఇంత ఎండకైనా కూడా ఎంతమంది పిల్లలు వచ్చారు, వామ్మో. కమాన్ కమాన్ బాబు దిగమన్నాను, అయ్యో పడగిందా. సో అట్లా భలే పీస్ఫుల్గా ఉంటుంది మంచిగా ఫ్యామిలీతో వచ్చి కాసేపు వాకింగ్ చేసుకోవడానికి, స్పెండ్ చేయడానికి అయితే. అండ్ లోపల అక్కడ క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే అవుతాయి అన్నమాట. సో పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చేటువంటి అకాడమీస్ ఉంటాయి కదా, సో అకాడమీస్ అయితే ఇక్కడికి వచ్చి చాలా మందికి అయితే నేర్పిస్తారన్నమాట. నేర్పించి వాళ్ళని పర్ఫార్మెన్సెస్ ఇవ్వడానికి ఇక్కడికి తీసుకొస్తారు. సో అట్లా చాలా మంది ఫుల్ ఎంకరేజింగ్గా ఫీల్ అయ్యి ఇప్పుడు నేను వచ్చినాను, మా పిల్లల్ని కూడా జాయిన్ చేయాలనిపిస్తుంది. సో వాళ్ళని ఇన్ఫర్మేషన్ అడుగుతాము. సో అట్లా వాళ్ళకి బెనిఫిట్, ఒక ప్రమోషన్ లాగా ఉంటుంది. అండ్ చాలామంది పిల్లలు కూడా ఇన్స్పైర్ అవుతారు. సో అక్కడికి వెళ్ళినప్పుడు అయితే చూపిస్తాను అట్లాంటి పర్ఫార్మెన్సెస్ అసలు ఏమైతే అని చెప్పేసి. లాస్ట్ టైం ఒకసారి కూడా వచ్చిన అనుకుంటా, అప్పుడైతే వీడియో పోస్ట్ చేసిన. సరే ఇప్పుడైతే చూపిస్తా లోపలికి వెళ్ళినప్పుడు. మా పిల్లలు అయితే ఫుల్ బిజీగా ఆడుకుంటున్నారు.
అసలు ఎవరు ఎక్కడున్నారో కూడా అర్థం కావట్లేదు అంత జనాలలో. కొంచెం చిన్నగా ఉన్నప్పుడైతే ఎక్కువ దగ్గరనే ఉండి చూసుకుంటుండే, కాకపోతే ఇప్పుడు పెద్దగా ఎండురు పిల్లలు. అండ్ వాళ్ళకు కూడా కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ పెరగాలనంటే మనం వదిలేయాలన్నమాట. సో వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. మా పిల్లలు అయితే మామూలుగా అలసిపోలేదు, ఒక 5-10 నిమిషాలకే. ఏం రే అని అప్పుడే అలసిపోయావు, ఇంకా లోపల అలసిపోలే.
ఆహా, అలసిపోలేను, అలసిపోలే.
You are still active, good job. So let's go. మన పిల్లలు ఏరు ఇంకా అక్కడ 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 చెప్పులు వేసుకుంటున్నారు. అయాన్ ఏడి? మెల్లిగా మెల్లిగా కమ్ అయాన్.
అయ్యో,
అయ్యూ అంట, ప్రేమగా అయ్యో అని పిలవాలంట. అయాన్ అంటే ప్రేమగా అయ్యూ అని పిలుస్తారా? రేయు అని పిలవాలా నేను? రేయు
ఇండియా ఫ్లాగ్.
నేనేమని పిలుస్తాను నేను ప్రేమగా? రియా. అయ్యూ కమ్ అయ్యూ. చలో అక్కడ క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్స్ అవుతుంది, ఒకసారి చూసి దాని వెనకాల కూడా ప్లే ఏరియా ఉంటుంది, అటు వెళ్దాం రండి. ఉయ్యాలలు ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి.
నేను చూసా అప్పుడు.
మీరు చూస్తారు కానీ మన వాయిషక్క అయాన్ చూడలేదు కదా. అసలు ఎవరికి రంజయ్ కేర్ఫుల్ రేయాన్స్, రేయాన్స్ ఆపమని ఆపమని రేయాన్స్ నామ. అమ్మో వీళ్ళు అసలు నాకు కూడా దొరుకుతారో దొరకరో అనే విధంగా రన్ చేస్తున్నారు. సో అక్కడ శిల్పారామం కళావేదిక అనమాట, డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేస్తుంది. ఇంకా స్టార్ట్ అవ్వలేదు I think.
ఇక్కడ పర్ఫార్మెన్సెస్ కొంచెం చీకటి పడ్డాక స్టార్ట్ అవుతాయి. సో ఆలోపు వెనకాల ఇంకా ప్లే ఏరియా ఉంటుంది. అక్కడ కొద్దిసేపు ఆడిపించేసి తీసుకొచ్చి రిలాక్సింగ్గా మంచిగా మూవీ చూసినట్టు కూర్చొని ఎంజాయ్ చేద్దామని మా పిల్లలకైతే చెప్పిన అనమాట. సో అరే ఇంకా వాళ్ళకైతే మొత్తం అంతా కూడా చూపించి ఇక్కడ పర్ఫార్మెన్సెస్ అయితే ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పేసి చెప్పి ఇంకా వాళ్ళనైతే తీసుకెళ్తున్నాను అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇంకా బాగుంటుంది చూడండి.
చాలా పీస్ఫుల్ అంటే చాలా పీస్ఫుల్, ఫుల్ చెట్లు. సో ఇది కొంచెం లోపలికి వచ్చిన తర్వాత శిల్ప కళావేదిక దాటిన తర్వాత ఇక్కడ కూడా మంచిగా స్నాక్స్ అరేంజ్ చేసారు. ఇట్లా హ్యాపీగా గార్డెన్లో కూర్చొని స్నాక్స్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇదంతా కూడా ఇంకొక ప్లే ఏరియా, ఇక్కడ కూడా ఫుల్ అయిపోయింది. శిల్పారామంలో లాగానే ఇక్కడ కూడా ఇట్లా ఫొటోస్ దిగడానికి అయితే అరేంజ్ చేసారు. చాలా మంది ఇష్టపడతారు కదా అట్లా దిగడానికి. ఏమైంది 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 చెల్లె ఇట్లా ఆడుకోపోండి, అక్కడే క్రౌడ్ ఉంటుంది మరి, ఇట్లానే ఉంటుంది. వాటర్ అలసిపోయారు మా పిల్లలు అప్పుడే. ఈషా కేర్ఫుల్ పడిపోతావు,
I want water.
తీసుకుంటా. నా కోడలు అప్పుడే అలసిపోయింది, వాటర్ కావాలంట. ఏమ్మా ఏం చేసినావని అలసిపోయావమ్మా అప్పుడే?
ఏం చేశానని అలసిపోయా, వీళ్ళని చేసింగ్ చేశాను.
వీళ్ళు తప్పిపోయిన ప్రతిసారి పెద్దదానివి నీదే బాధ్యత అంటే వాళ్ళని చేసి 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 అలసిపోయిందంట. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం ఆడుతారో చూసేద్దాం పదా. ఏ రేరి మన పిల్లలేరి.
అగో అదేం అయాను రేయాన్ అందులో ఉన్నారు.
ఎలా ఎక్కేసింది చూడు రాక్షసి, ఎలా ఎక్కేసింది చూడు.
పొట్టిగుంది చిన్న.
పట్టుకో. Ready, come on.
Bye bye. Hello guys.
అట్లా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు. నేను నా కోడలు ఇంకా అందరు ఇక్కడ ఫోటోషూట్ చేసుకుంటూ ఉన్నారు. నార్మల్గా శిల్పారామం పెద్దగా ఉంటుంది కదా, ఆ శిల్పారామంలో లాగానే ఇక్కడ కూడా కొన్ని స్టాచ్యూస్ అయితే అరేంజ్ చేసారనమాట. ఇట్లా మంచిగా ఫొటోస్ దిగడానికి ఒక్కొక్కరికి ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ కదా. సో మేమైతే అట్లా కొద్దిసేపు ఎంజాయ్ చేసినాం.
దా నెక్స్ట్ దీంట్లోకి రా, ఖాళీ అయిపోయింది త్వరగా. అయ్యా రెడీ రండి, అక్కడ ఉయ్యాల దగ్గరికి వెళ్దాం రండి. సరే ఫాస్ట్గా వెళ్ళు, ఉయ్యాల దగ్గర లైన్ దొరికించుకోపండి. పద ఉయ్యాల దగ్గరికి వెళ్ళు. వైశాఖ వాళ్ళు ఉయ్యాల దగ్గరికి వెళ్ళారు. అయాన్ రా. ఊపాలా? ఊపుకోవాలి. ఊపుకో. అయాన్ మంచిగా కూర్చో, చేది సరిగ్గా కూర్చో, చేది. ఒకసారి ఊపి కూర్చోరే అన్న, ఊపి కూర్చో. ఇంకొంచెం ఊపు. ఎక్కేసి ఎక్కేసి
ఏం కాదు రాషా.
రైట్ ఎక్కు. ఇట్లానండి అదే ఊగుతుంది. ఏ ఈశానా పైకి రా.
నేను జారిపోతున్నా.
పట్టుకున్నా నేను. కూడి మన నెత్తి మీద పడాలంట. నేనే అంటున్నా పెద్దవాళ్ళు కూర్చుంటే పడుతుందంట.
కన్నయ్యడ్రా.
Thank you. Sorry sorry. అప్పుడే మా పిల్లలు అయితే టైర్డ్ అయిపోయారంట. వాళ్ళకి పాప్కార్న్ ఇంకా వాటర్ కావాలంట. వాళ్ళు మామూలుగా ఆడుకోలేదు అని అనుకుంటారు కానీ అసలు ఏం ఆడుకోరో నాకైతే అర్థం కాలేదు. వామ్మో, ప్రతిసారి ఇంతే. అసలు జనాలు ఉండాలనుకొని వస్తాము కానీ ఫుల్ జనాలు. పాప్కార్న్ దగ్గర కూడా అంతే జనాలు. వాటర్ salt caramel అడుగు, అక్కడ ఉన్నాయి కదా తీసుకోండి.
Swathi
మీకు ఎవరికి ఏది కావాలంటే తీసుకోండి. వాటర్ కూడా ఇస్తాడు. వాటర్ ఇచ్చిన చిన్న బాటిల్స్ ఉన్నాయా? Small bottles.
mummy స్పైసీయా? Cheese hello hello look.
Cheese స్వీట్గా ఉంటుంది. సాల్ట్ తీసుకోరే and you will like it.
Mom, I want this.
ఒక ప్లాస్టిక్ గ్లాస్ ఉంటాయివా? ప్లాస్టిక్
నాకు ఇది కావాలి.
తీసుకో.
Full packet mummy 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 mummy
ion కమాన్, ఏమేమి కావాలి నీకేం కావాలి?
తినాలా?
ఆగు, ఇప్పుడే కాదు. ఏంది అది? చీజ్ తీసుకున్నా. మీరు ఏమేమి తీసుకున్నారు చూపియండి. బాగుందా అయాన్? నీ పని అయితే స్వీట్ ఒకసారి అయాన్ టేస్ట్ చేయి, టేస్ట్ చేయి ఒకసారి. ఇలా ఉంటుంది, ఓకేనా?
బాగుందా?
ఉంటుంది, ఓకేనా?
థియేటర్లో ఉంటుంది అలా.
ఓకేనా? పడేదు, ఓకేనా? సో అట్లా మా పిల్లలతో పాటు నేను కూడా ఒక పాప్కార్న్ తీసేసుకొని బుద్ధిమంతుల్లాగా బా నెవర్ ఎవర్ బిఫోర్ అన్నట్టుగా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా కూర్చున్నారు ఇంత సిన్సియర్గా. అలసిపోయారు మరి. జామీ చెప్పుల పైన కూర్చో. యాక్చువల్గా ఆగం చేస్తారేమో అనుకున్నా కానీ ఈజీగా హ్యాండిల్ చేసేసిన. ఏదైనా చేస్తేనే తెలుస్తుంది అంటారు కదా, అట్లా ఇట్లా అలసిపోయి కూర్చో తింటుంటే భలే టేస్టీగా అనిపిస్తుంది పాప్కార్న్ అయితే కదా, బాగుంది కదా.
గ్రీనరీలో ఉంది, గ్రీనరీ లాగా.
మా పిల్లలకి ప్లే ఏరియా కంటే చెట్లు ఫుల్ గ్రీనరీగా ఇట్లుండి ఫారెస్ట్ లాగా అనిపిస్తుంది అంట. మొత్తం చుట్టూ అన్నీ కూడా చెట్లే ఉంటాయి. యాక్చువల్గా అక్కడ హైటెక్ సిటీలో ఉన్న శిల్పారామం కంటే ఇక్కడే చెట్లు ఎక్కువ ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది. సో చెట్లు ఎట్లా ఊపుతున్నాయి గాలికి ఒకసారి చూపిస్తా.
కబడ్డీ ఆడుతున్నారు.
చీజ్ పాప్కార్న్, వైషు కూడా చీజ్ పాప్కార్న్ చెప్పు. చీజ్ పాప్కార్న్ రేయాంష్ నువ్వు డార్క్ ఫ్యాంటసీ క్రీమ్ బిస్కెట్స్, నువ్వు cream biscuit mommy popcorn. So కొంచెం స్నాక్స్ టైంని హ్యావింగ్ ఫన్ అనమాట. ఒకసారి బ్యాక్ లుక్ చూపిస్తా. జనాలు ఎక్కుతున్నారు ఎంత చీకటైనా కూడా ఎంత పీస్ఫుల్గా చుట్టూ మొత్తం అన్ని చెట్లే ఉంటాయి. మంచి గాలి వస్తుంది. మొగ్గులైంది యాక్చువల్గా, వర్షం పడేలా కూడా ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది.
కూడా
ఫుల్ జనాలు, ఎవ్వరూ తగ్గట్లేదు, ప్రతి ఒక్కరూ తగ్గేదేలే అంటున్నారు. ఇంకా అవన్నీ ఎక్కలేదు, మీరు తిన్న తర్వాత అటు సైడ్ వెళ్దాం, ఓకేనా? ఆఫ్ you అటు అటు దాని పైకి ఎక్కడం అవన్నీ ఉంటాయి. ఫైనల్గా మా పిల్లలు అయితే ఆడుకోవడం అయిపోయింది. సో యాక్చువల్గా మంచిగా ఉంది ఇక్కడ, కాకపోతే మా కోడలికి కొంచెం క్లాసికల్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, అందుకని అక్కడ ఆల్రెడీ అందరు రెడీ అయ్యి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు. ఇప్పటివరకు స్టార్ట్ అవ్వలేదు కానీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. సో అక్కడ హ్యాపీగా కూర్చొని పాప్కార్న్ తినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మూవీలో కూర్చున్నట్టు చూద్దామని చెప్పేసి అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఉరికొస్తున్నారు. సో పర్ఫార్మెన్సెస్ కొన్ని కొన్ని మీకు కూడా చూపిస్తా. అక్కడైతే కొంతమంది పిల్లలు రెడీ అయ్యి రిహార్సల్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు.
కరెక్ట్గా మేము వెళ్ళేసరికి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా పాప్కార్న్ తినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మా పిల్లలు అయితే పర్ఫార్మెన్స్ని చూస్తూ ఉన్నారు. ఇంకా పాప్కార్న్ తింటుంటే వాటర్ కావాలి కదా, సో వాటర్ అయితే అయిపోయినాయి అనమాట. తీసుకున్న వాటిని మళ్ళీ ఇంకో బాటిల్ తీసుకొద్దామని చెప్పేసి నేనైతే అట్లా పోయి వాటర్ అయితే తీసుకొస్తున్నా. ఇక్కడైతే నిజంగా చాలా బాగుంటుంది. ఎక్కువ మంది జనాలు అయితే వస్తారు కానీ చాలా ఎంటర్టైనింగ్ అనిపిస్తుంది. పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేస్తారు. అండ్ చాలామందికి కూడా క్లాసికల్ డ్యాన్స్ నేర్పించాలి అనుకునే వాళ్ళకి ఎక్కడ ఉంటుంది ప్లేసెస్ ఏంటిది అనేది తెలియని వాళ్ళకి కూడా వీక్లీ ఒకసారి ఇక్కడికి వస్తే కూడా వాళ్ళకు తెలిసిన వాళ్ళ ప్లేసెస్ అయితే సజెస్ట్ చేస్తారనమాట. ఇక్కడిక్కడ డ్యాన్స్ అకాడమీస్ ఉన్నాయి అని చెప్పేసి నేను కూడా చాలా తెలుసుకున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత. ఎందుకంటే లాస్ట్ ఇయర్ జాయిన్ చేద్దాం అనుకున్నా కానీ పాప చిన్నగా ఉందని జాయిన్ చేయలేదు. సో ఈసారి అయితే జాయిన్ చేయాల్సిందే. ఇంకా అట్లా మొత్తానికి ఎంజాయ్ చేసి అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయినాం. మా పాప అయితే క్లాసికల్ పర్ఫార్మెన్సెస్ చూస్తూ నేను కూడా చేస్తా అమ్మా, నేను కూడా అందులో నేర్చుకుంటా అమ్మా అని చెప్పేసి అన్నదనమాట. సో అట్లా చూస్తే పిల్లలకి చెయ్యాలన్నటువంటి ఆ ఉత్సాహం అయితే కలుగుతుంది అని నాకైతే తెలిసింది. ఎందుకంటే మా పాప అయితే చాలా అడిగిందనమాట. డెఫినెట్గా నేనైతే జాయిన్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. సో అట్లా మేము బయటకు వచ్చేసరికంటే మామూలుగా లేదు ట్రాఫిక్ జాము. ఏమైంది ఏమైంది అని చెప్పేసి చూస్తే ముందుకు వెళ్ళేసరికి అయితే మా చౌరస్తాలో కేటీఆర్ అయితే వచ్చి ఉన్నారనమాట. అందుకని ఇంకా ఫుల్గా పోలీస్ బందోబస్తి, జనాలు అందరూ కూడా ఉన్నారు. సో ఇంకా నేను మ్యాక్సిమం ట్రై చేద్దాము కేటీఆర్ని మన వీడియోలో క్యాప్చర్ చేయడానికి అని చెప్పేసి ఎంత జూమ్ చేసినా నాకైతే కనిపించలేదు. చిన్నగా ఇంకా అక్కడెక్కడో లోపల ఉన్నట్టున్నారు. సో అట్లా ఇంకా అక్కడ నుంచి మొత్తానికి అయితే బయటకైతే వచ్చేసినాము. ఒక ప్లేస్లో అయితే ఆగినాం, ఎందుకంటే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి కుక్ చేయడం అదంతా లేట్ అయిపోతుంది కదా పిల్లలకి అని చెప్పేసి అట్లా ఎవరికి ఇష్టమునే వాళ్ళకైతే ఆర్డర్ చేసేసి అట్లా హ్యాపీగా కూర్చున్నాము.
మామీ మామీ ఏంటది? నువ్వు నూడిల్స్ అన్నావు కదమ్మా. బాగా నీకు నూడిల్స్ చెప్పా. Noodles yummy yummy noodles, favourite. నీకోసం మంచూరియా, నీకోసం షవర్మా, రేయాన్స్ కోసం మంచూరియా, మరి నా కోసం అన్నీ అన్నీ నా కోసం. ఓకేనా?
అన్ని నా కోసం.
For you, Vaishu's first. Have it. How is it? You like it? Juicy, juicy, yummy, yummy. Tissue paper. తోడా చోటా బచ్చా. ఆయన మంచి కూర్చో.
అట్లా పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ తినిపించేసి ఇంటికైతే చేరుకున్నాము. ఫుల్ అలసిపోయారు అనమాట. సో ఏదో ఒకటి ఆడుకున్నా ఆడుకోకపోయినా దాంట్లో తిరిగేదే ఎక్కువ ఉంటుంది శిల్పారామంలో. అట్లా మొత్తానికి అలసిపోయారు. ఒంటిగా వచ్చి మంచిగా స్నానాలు చేసుకొని హ్యాపీగా పడుకున్నారు. It's all about today's vlog. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye. నేను మీ Srimathi Swathi. Take care all of you.